అందరికీ వందనములు. ప్రభుపేటన మీరు చూస్తున్న ఈ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని ఏదైతే గ్రూప్గా యాడ్ చేసుకున్నామో, మరి ఆత్మీయ సహోదరులు సహకరించిన విధానం బట్టి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి మార్చి నెల మనం సహకరించిన ఒక కుటుంబానికండి, మరి కపటి గ్రామము, మరి తోమసయ్య కుటుంబానికి సహకరించామండి. మరి ఆయనకి రీసెంట్గా 1 మంత్ అయిందనుకుంటా, తనకు సొంత కుమారునే పోగొట్టుకున్నాడు. ఉండేది ఒక కొడుకే. పోగొట్టుకున్న సమయంలో కూడా మరి కుటుంబాన్ని ఆదరించాలని ఎన్నో విషయాలు దేవుడు చెప్పాడు. కాబట్టి మరి ఆ కుటుంబానికి సరిపడే సరుకులైనా, మరి కాయగూరలైనా ఏదైనా దేవుని ప్రేమను బట్టి మన ఆత్మీయులందరూ కలిసి ఆ కుటుంబానికి ఆదరించారు. కాబట్టి మరొకసారి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఈ సమయంలో మీరు ఏదో తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఏదేమైనా ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మరి దేవుని ప్రేమను ఎరిగిన వాళ్ళు మరి ప్రతి ఒక్క కుటుంబానికి సహకారులుగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఈ మాటలు అర్థం చేసుకుంటారని.
ఇలాంటి కార్యక్రమాలు మండలంలోనూ గ్రామంలోనూ అనేక చోట్ల విస్తరించుటకు సాయం చేయండి. ఇది మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని సామెతల గ్రంథము 19:17లో రాయించినటువంటి మాటను బట్టి, ఇదిగో తండ్రి, మీ పిల్లలు తమకున్నటువంటి కష్టార్జితంలో కొంత ధనాన్ని దాచుకొని, ఇదిగో తండ్రి, బీదలకు మాత్రమే కాకుండా ఇదిగో మీ సేవలో వాడబడుతున్నటువంటి వారికి, ఇదిగో తండ్రి, గొప్ప సేవకుని ఇదిగో మీ పిల్లలకు పరిచయం చేశారు.
అవును. అవును.
దేవా, సేవకుల పాదాలు ఎంతో సుందరమని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చారు. అలాంటి సేవకుల యొక్క పాదాల దగ్గర ఇదిగో తండ్రి, మీరు మీ పిల్లల యొక్క కష్టాన్ని, ఇదిగో తండ్రి, వారి కుటుంబానికి కావలసినటువంటి నిత్యావసర సరుకులను తీసుకొచ్చి కుటుంబానికి అందింపజేశారు. అందుని బట్టి స్తుతులు తండ్రి. ఇదిగో దేవ, మీ పిల్లలకు కావలసినటువంటి బలాన్ని, శక్తిని ప్రసాదించండి. ఇటువంటి గొప్ప కార్యాలు చేయడానికి మరింతగా మీ పిల్లలకు ఇదిగో మీ యొక్క తోడు, మీ యొక్క దీవెన, మీ చల్లనైనటువంటి చూపు మీ పిల్లలపై ఉంచండి. ఇదిగో తండ్రి, తీసుకుంటున్నటువంటి తోమసాయి గారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము. ఇదిగో దేవ, కుటుంబంలో ఇదిగో తండ్రి, కుమారుని కోల్పోయినటువంటి బాధలో కుటుంబము విలవిలలాడిపోతుంది తండ్రి. ఇదిగో తండ్రి, ఏది ఏమైనప్పటికీ ఇదిగో సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినము మేలైనదని మీ వాక్కులు సెలవిచ్చాయి తండ్రి.
Thank you.